ఇక్కడ మీకు ఇంకో అనుమానం వస్తుంది, ఏమిటండి ఇవన్నీ ఏదో చిన్నపిల్లలకి చెప్పే కథల్లా ఉంటాయి, పురాణాలలో చెప్పే కథలు, ఏమిటి అట్లా ఎలా జరుగుతుంది అని. ఇక్కడ మీరు సౌందర్యలహరిలో శంకరాచార్యులు వారు చెప్పిన ఒక శ్లోకాన్ని జ్ఞాపకం చేసుకోవలసి ఉంటుంది. హరిస్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురానారీ భూత్వా పురరపిమపి క్షోభమనయత్ స్మరూపిత్వా నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంత ప్రభవతి మోహాయ మహతాం అంటారు శంకర్లు. మన్మధుడెవరు? పరమశివుడి మూడవ కంటి మూడవ కంటి మంట చేత దగ్ధమైపోయి బూది కుప్పైపోయాడు. అటువంటి మన్మధుడికి శరీరము లేకపోయినా నువ్వింత శక్తివంతుడవవుతావు, నీ బాణం పడితే ఎంతటి మహాత్ములకైనా మనసు కదిలిపోతుంది, సృష్టికి కారణమవుతావని అంత శక్తిని కట్టపెట్టింది ఎవరు? అమ్మవారు. కట్టపెట్టిన అమ్మవారు అక్కడతో ఊరుకుందా? విష్ణుమూర్తికి తాను ఎంత సౌందర్యవతో అంత అందాన్నిచ్చి మోహినీ స్వరూపంగా మార్చింది. అదే సమయంలో తన భర్త అయినటువంటి శంకరుడు మోహిని వెంట పడేటట్టు చేసింది. అప్పుడు భర్తగారి గౌరవం పోలేదా? మన్మథ మన్మధుణ్ణి కాల్చిన శివుడు మోహిని వెంట పరిగెడితే తన భర్త గౌరవమే పోయేటట్టుగా జరగలేదా? హరిస్వామారాధ్య ప్రణత జన సౌభాగ్య జననీం పురానారీభూత్వా పురరపిమపి క్షోభమనయత్. శివుడి మనస్సు క్షోభపడిపోయి మోహిని వెంట పరిగెత్తాడు. అప్పుడు శివకేశవులిద్దరికీ కలిపి కలిగినటువంటి కుమారుడు అయ్యప్ప స్వామి జనించి మహిషి అన్న రాక్షసిని సంహరించాడు. కానీ అంత శంకరుడు బావగారు నారాయణమూర్తి, పార్వతీదేవికి అన్నగారు నారాయణీ నారాయణ, నారాయణుడు నారాయణీ రూపాన్ని మోహిని రూపాన్ని పొందితే వెంటపడి పరిగెత్తాడు అంటే తన భర్తను చులకనైపోలా? మన్మధుడు అట్లా చేస్తూ ఉంటే అమ్మవారు ఎందుకు ఊరుకుంది? దానికి కారణం ఏమిటంటే, మనం రేపటి గురించి ఆలోచిస్తాం, ఎల్లుండి గురించి ఆలోచిస్తాం, బిడ్డలు పుడితే వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి ఆలోచిస్తాం, స్వగృహేని సంకల్పం చెప్పుకోవాలని ఒక ఇల్లు కట్టుకోవాలని ఆలోచిస్తాం. ఈ జగద్వ్యూహం ఒకటి నడుస్తూ ఉంటుంది. ఆ జగద్వ్యూహంలో కాలంలో చాలా కాలం తర్వాత ఎటువంటి రాక్షసులు ప్రభవిస్తారు, వాళ్ళు లోకానికి ఎంత కంటకులుగా మారతారు. అప్పుడు భగవంతుని యొక్క అవతారం భూమి మీదకి రావాలి. అట్లా భూమి మీదకి అవతారం రావాలి అంటే దానికి తగినట్లుగా వ్యవస్థ చెయ్యగలిగినటువంటి మహాపురుష జననం కూడా జరగాలి. అట్లా మహాపురుష జననం జరగాలి అంటే మహాపురుషుల యొక్క మనస్సు కదలాలి. అలా మనసు కదిలితే తప్ప, మన్మథ బాణమునకు వశపడితే తప్ప వేరొక మహాత్ముడు జన్మించడు. పరాశరుడి మనసు కదిలితే తప్ప వ్యాసుడు పుట్టడు, వ్యాసుడు పుడితే తప్ప వేద విభాగం జరగదు. వ్యాసుడు మనసు కదిలితే తప్ప శుకుడు పుట్టడు, శుకుడు పుడితే తప్ప భాగవతం చెప్ చెప్పగలిగిన వాడు లేడు. ఋష్యశృంగుడు పుడితే తప్ప రామావతారం భూమి మీద రావడానికి కావలసిన రీతిలో పుత్రకామేష్టి చేయించగలిగిన వాడు లేడు.
ఋష్యశృంగుడి లాంటి మహాపురుషుడు పుట్టాలంటే విభాండక మహర్షి లాంటి మహర్షి యొక్క మనసు కదలాలి. ఆయన మనసు కదలడం వరకు చాలు. ఆయన తేజస్సుని పట్టడానికి తగిన క్షేత్రం ఉండాలి. అటువంటి క్షేత్రము కూడా సిద్ధము కావాలి అంటే లేళ్ల చేత ఆకర్షింపబడిన మనసు కలిగినదై చిత్రరేఖ వంటి అప్సరస భూమి మీదకి మురిగిగా రావాలి. ఆమెకి ఏ ఇతర ఇతర సంపర్కము లేదు. కేవలము ఒక మహాపురుష జననమునకు కారణమై శాప విమోచనమై వెళ్ళిపోవాలి. దాని చేత ఒక మహాపురుషుడు ఉద్భవించాలి. అటువంటి మహాపురుషుడు పుడితే తప్ప వేరొక మహాపురుషుడైన రామచంద్రమూర్తి ఆవిర్భవించడానికి యజ్ఞం చేయించగలిగిన వాడు ఉండడు. ఇదంతా పరదేవత యొక్క వ్యూహం కింద ఉంటుంది. ఇది శంకరుల శ్లోకంలో చెప్పేది. అందుకని మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. అత్యంత మాహాత్మ్యము కలిగినటువంటి మహర్షులు, ఊర్ధ్వరేతస్కులు, అన్నిటినీ గెలిచి తపస్సు చేస్తున్న వాళ్ళ మనసు కూడా కదులుతూ ఉంటుంది. కదిలి వారు సంతానాన్ని పొందడానికి కారణం వారి బలహీనత కాదు, లోకోద్ధరణ కొరకు ఎవరో మహాపురుషులు జనించాలి. అందుకే మహాపురుషుల యొక్క జననమును విచారించవద్దు. కారణం దాని వెనక పరదేవత యొక్క వ్యూహమున్నదని నువ్వు తెలుసుకుంటే చాలు.